హలో జిల్లా అరవై మూడవ కోరుతున్నాను. మరి ఈరోజు రాధా ఏలూరు నగర మేయర్ నగరపాలక సంస్థ టీడీపీ Health Care Providers Welfare Association కేంద్ర ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి V P T Community Paramedics and Primary Health వీరికి గణపురం Health Care Providers Welfare Association Nellore జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర భీమవరం మండల అధ్యక్షులు, నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు మురళీ గారిని వచ్చి, అలాగే పశ్చిమ పి దేవానందం గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. వీరికి ఏలూరు జిల్లా కోరుతున్నాను.
ఆరోగ్యం ధనసంపదః శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమో దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జ.
సుఫలా మలయజ శీతలాం వందే మాతరం. సుహాసిని సుమధుర వందే మాతరం, వందే మాతరం.
శ్రీ ఏలూరు జిల్లా డాక్టర్స్ మన డాక్టర్స్ అసోసియేషన్ పల్లె పల్లె ప్రజలకు వైద్యం తక్కువ నాన్ ఖర్చుతో వైద్యం చేస్తూ, తక్కువ ఖర్చుతో వైద్యం చేస్తూ, పల్లె ప్రజల్లో తక్కువగా వైద్యం చేస్తూ ముందుకు సాగడం అసోసియేషన్ అసోసియేషన్ విశేషం అది. ఈరోజు ప్రజలకు తక్కువ వైద్యంతో ప్రాక్టీస్ చేస్తూ.
వసంతాలు పూర్తి చేసుకొని అరవై మూడు రంగంలో మరి రాష్ట్రం అంతా కూడా ఒక పిలుపునిచ్చి జిల్లాలో ఉన్నటువంటి నాయకులు మరి ఇక్కడ వేదికని ఏర్పాటు చేసి మరి పిఎంపి డాక్టర్స్ అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి గవర్నమెంట్కి ఇవ్వాల్సినటువంటి రిక్వెస్ట్ లెటర్లు కానివ్వండి, అట్లాగే గౌరవ శాసనసభ్యుల వారికి, గౌరవ మేయర్ గారికి ఇవ్వాల్సినటువంటి రిక్వెషన్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమంలో మరి ఇక్కడికి మీరందరూ కూడా వచ్చి మీరు మీ సమస్యలపైన అవగాహన సదస్సే కావచ్చు, మీకున్నటువంటి అనుభవాల్ని అట్లాగే మీకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకునే దిశగా ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకొని మరి ఈ కార్యక్రమానికి ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు బడేటి చంటి గారిని, అట్లాగే సోదరుడు రెడ్డప్ప నాయుడు గారిని, మరి శ్రీనివాస్ గారిని, పుప్పాల శ్రీనివాస్ గారిని, వేదిక మీద ఉన్నటువంటి కృష్ణ హాస్పిటల్స్ డాక్టర్సే కానివ్వండి, ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం, చాలా మంచి వేదికని ఏర్పాటు చేసుకొని మీకు ఉన్నటువంటి సమస్యలపైన ఏ రకంగా గవర్నమెంట్ దగ్గరికి మనం వెళ్ళి మన సమస్యలన్నీ నెరవేర్చుకోవాలని చెప్పి ఒక అవగాహన సదస్సులాగా మీటింగ్ లాగా ఏర్పాటు చేసుకొని మరి మీరందరూ కూడా చాలా మంచి ప్రయత్నం చేస్తున్నారు. మరి దీనికి మా వంతు కృషిగా మేయర్ గారు కానివ్వండి, గౌరవ శాసనసభ్యులు వారు కానివ్వండి, మేము కూడా మరి మీకున్న అవసరాలని ఈ అవసరాన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారితోనూ అట్లాగే లోకేష్ గారితోనూ మాట్లాడే దిశగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చాలా మంచి కార్యక్రమాన్ని మనం ఆహ్వానం చేయడం సంతోషం.
P M P association of India వారు ఈరోజు ఏలూరులో అరవై రెండవ వార్షికోత్సవం జరుపుకోవడం మాకు గర్వకారణం. వాళ్ళ అభినందన వాళ్ళకే. ఈ కార్యక్రమానికి విచ్చేసి వేదిక నచ్చిన రెడ్డప్ప, సమాజంలో పిఎంపీల పాత్ర చాలా అవసరం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి తెలుసు, మనం గత నలభై ఏళ్ళ క్రితం వెనక్కి వెళ్తే ఏదైనా చిన్న రేగు ముక్క గీసుకున్నా లేదా చిన్న దెబ్బ తగిలినా వెంటనే టీటీ ఇంజక్షన్ చేయించుకోమనేవారు ఒక అరగంటలో. దానికి ఎవరు చేసేవారు అంటే అప్పుడు పిఎంపీలుగా ఎవరైతే కాంపౌండర్లుగా ఉండేవాళ్ళు వాళ్ళే చేసేవారు. డాక్టర్ దగ్గరికి పరిగెత్తేవాళ్ళు కాదు, అంత అంతమంది స్పెషలిస్ట్ డాక్టర్లు కూడా ఉండేవారు కాదు. అలాగే జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా థర్మామీటర్తో చూసి, అంటే మేము అప్పుడు చెన్నకేశవ రంగారావు దగ్గర ఆంజనేయులు నరసింహరావు అని ఇద్దరు ఉండేవారు. వాళ్ళిద్దరూ మేము దేనికి వెళ్ళినా హాస్పిటల్లో ముప్పై సార్లు ఇరవై సార్లు మీ దగ్గరే ట్రీట్మెంట్ చేసేవారు. మాకు పది సార్లు చెన్నకేశవ రంగారావు చేసేవారు. మీ అందరూ కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గరికి ఎమర్జెన్సీ ఏదైనా కావాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఎవరు చేయగలరంటే మీ దగ్గర అనుభవం ఉంటుంది కాబట్టి టక్మని ఎక్కడో చోట మీ దగ్గరికి వెళ్ళగలుగుతారు, మీరు కూడా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. మీ అందరికీ మరి అవన్నీ ఎందుకు మీకు మెడికల్ ప్రాక్టీషనర్గా ఇవ్వట్లేదు అనేది నాకు తెలియదు, కానీ మీకు ఏదైతే రెండు వందల పదిహేను మంది ఎమ్మెల్యేలు ఏదో పెట్టారని అన్నారో దాని అన్నిటికంటే ఒకటో ఒకటి నేనే మీకు ఇవ్వాలని చెప్పి మటుకు వేస్తాను. కాకపోతే దీంట్లో కూడా కొన్ని సాధక బాధకాలు ఉంటాయి. అంటే నేను తప్పుగా అంటున్నాను అనుకోకండి. ఎవరైతే పది నుంచి పదిహేను సంవత్సరాలు మీకు ఎక్స్పీరియన్స్ ఎంత కావాలో యూనియన్ తీసుకుని ఒక డాక్టర్ దగ్గరే అవన్నీ చేసినట్టుండి ఏజ్ లిమిట్ కూడా పెట్టుకుని వాళ్ళకి ఇమ్మని చెప్పి మీరు మెమోరాండం ద్వారా ఇస్తే మీకు పని జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది మేము చేసేసామని చెప్పి సర్టిఫికేట్లు తెచ్చేసుకుంటారు, దానివల్ల మళ్ళీ సమాజంలో మరి ప్రజలకు ఇబ్బంది జరుగుతుందంటే అవన్నీ అవన్నీ కూడా పరిగణలో తీసుకుంటుంది. కాబట్టి ఏ అయితే ఆ ప్రికాషనరీ తీసుకుంటారో దానికి ఆ రాటిఫికేషన్స్లో మీరు ఈ కండిషన్ ఉన్న వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి. ఎందుకంటే ప్రాక్టీస్ ఉన్న డాక్టర్లు ఉంటారు, ప్రాక్టీస్ లేని డాక్టర్లు ఉంటారు. ప్రాక్టీస్ లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము చేసామంటే అనుభవం ఉందని చెప్పి మీరు సర్టిఫికేట్ తీసి పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మీకు సమాజంలో జరుగుతున్నాయని మీకు తెలుసు. కాబట్టి మీరు వాళ్ళ కండిషన్స్ ఫుల్ఫిల్ చేసేటట్టుగా ఈ కండిషన్స్ మేము ఫుల్ఫిల్ చేయగలం, మాకు ఇవ్వండి అని చెప్పి మీ పోరాటం చేస్తే మీ పోరాటానికి ఈజీగా మరి సక్సెస్ఫుల్ అవుతుంది అనేది నేను ఆలోచన చేస్తున్నాను. ఇందాక వచ్చిన తర్వాత నేను అడిగాను పిఎంపీలు ఆర్ఎంపీలకి ఏంటి తేడా అనేది, మీరు ఎందుకు ఇది అంటే అనుభవంతో కూడుకుంది. డెఫినెట్గా డాక్టర్గా ఎంబీబీఎస్ చదువుకున్నాక పేషెంట్లు అప్పుడు చూస్తారు కాదు, పేషెంట్లు చూడటానికి ఉండేదానికంటే మీరు చేసే పదిహేను సంవత్సరాలు చూసిన పేషెంట్ల అనుభవం మీకే ఎక్కువగా ఉంటుంది.
వాళ్ళు ఏదన్నా సరే గైడెన్స్ అక్కడ ఇచ్చి ఈ కుట్లు ఇలాగ వేయమని చెప్పి అప్పుడు ఏదైనా జరిగినప్పుడు నాలుగేసి ఐదేసి కుట్లు ఏదైనా పగిలినప్పుడు కూడా కుట్లు వేసేటప్పుడు కూడా వాళ్ళే వేసేవారు. డాక్టర్ అనుభవాన్ని మీకు ఏదైతే నేర్పుతారో దాన్ని సమాజానికి కూడా ఉపయోగించవలసిన బాధ్యత మీ మీద కూడా ఉంది. తప్పనిసరిగా మీకు రాలేదనుకోకుండా మీరు ఏదైతే సేవలు కొనసాగిస్తున్నారో, అవేర్నెస్ ఇప్పిస్తున్నారో క్యాన్సర్ విషయంలో కానీ ఎయిడ్స్ విషయంలో కానీ, అలాగే ముందు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి లేడీస్కి కూడా క్యాన్సర్ పట్ల అవగాహన కల్పిస్తున్నారు. అవన్నీ తప్పనిసరిగా తీసుకోండి. ఈ పోరాటానికి తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది. దానికి మా వంతు పూర్తి సహకారం మీకు ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏలూరులో నిర్వహించినందుకు మీ అందరినీ మరొక్కసారి అభినందిస్తూ, మరి నాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి, మీరు తప్పుగా అనుకోవద్దు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.